నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరూ అనుకున్నట్టుగానే షర్మిలను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించింది ఏఐసిసి. సో ఇప్పుడు తన సత్తా చాటాలనుకుంటున్నారు. మరి ఖచ్చితంగా షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు త్వరలో తీసుకోబోతున్నటువంటి తరుణంలో మరి ఎంత మేర లబ్ధి జరిగే అవకాశం ఉంది? షర్మిల ఏపీ రాజకీయాల్లో తెరంగేట్రం చేస్తున్నటువంటి తరుణంలో ఈ అరంగేట్రంతో ఎంత మేర లబ్ధి పొందుతుంది? ఆమె సత్తా సరిపోతుందా? మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి కాంగ్రెస్ పార్టీ ఏపీలో పుంజుకోగలదా అనే అంశాలపైన కూడా మీరు చర్చించండి. సో ఇక షర్మిల విషయం తీసుకుంటే నిన్న మొన్నటి వరకు తెలంగాణలో హల్చల్ చేసినటువంటి వైఎస్ షర్మిల ఇప్పుడు ఆంధ్రాలో సత్తా చాటడానికి రెడీ అయ్యారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా కూడా షర్మిల నియమితులయ్యారు. సొంత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలంగాణ పార్టీని విలీనం చేసి ఆమె అనుకున్నది అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆమెకి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలుగా నియమించినట్టుగా జరిగింది, ఊహించింది జరిగిందని చెప్పుకోవాలి. సో ఇక వైఎస్ షర్మిలకు ఆంధ్రప్రదేశ్ కమిటీ పగ్గాలు అప్పగించిన తర్వాత ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజును కూడా బుజ్జగిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడు కూడా పార్టీ నియమించింది. సో ఇక వైఎస్ షర్మిల పైన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా బోలెడంత ఆశలు పెట్టుకున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏపీలో కాంగ్రెస్ను పునర్జీవం తీసుకొచ్చేందుకు షర్మిల ఇమేజ్ ఉపయోగపడుతున్న భరోసా చాలా మంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణలో బలపడినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వస్తుందనేది గంపడి ఆశలు ఏఐసిసి పెట్టుకుంది, కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇక వైఎస్ షర్మిల రాజకీయ ప్రస్థానంలో అనేక విచిత్రాలు కనిపిస్తూనే ఉన్నాయి. పులివెందుల బిడ్డగా పేరున్నటువంటి వైఎస్ షర్మిల తెలంగాణ పేరుతో ఒక రాజకీయ పార్టీని పెట్టడమే ఒక విశేషంగా చెప్పుకోవాలి. మరోవైపు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో కొంతకాలంగా షర్మిల హల్చల్ చేస్తూనే ఉన్నారు. తెలంగాణ సమస్యలు, ఆ సాధన కోసం ఆమె చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర, మరోవైపు ప్రధానంగా నిరుద్యోగ సమస్యలపైన కూడా వైఎస్ షర్మిల ఒక ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగ సమస్యలపైన అప్పుడు గులాబీ పార్టీ నేతలు బీఆర్ఎస్ పార్టీ పైన కూడా కొంత ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ప్రతి వారం నిరాహార దీక్షలతో కూడా ఆమె హోరెత్తించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముగిసి కాంగ్రెస్ పార్టీ అధికారం కైవసం చేసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి కూడా కొంత ఆక్సిజన్ అందించాలని కూడా ఢిల్లీ పెద్దలు భావించారు. ఈ సందర్భంలోనే షర్మిల పేరు తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇటీవల తన మానస పుత్రికగా చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కూడా షర్మిల కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. విలీనం జరిగిన తర్వాత వెంటనే ఆమెకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కమిటీ పగ్గాలు కూడా అప్పగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. పెద్ద ఎత్తున ఇప్పుడు ఆమె త్వరలో బాధ్యతలు కూడా చేసుకోబోతుంది. సో ఇక ఎందుకో ఎందుకో కానీ కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలు కొద్దిగా టైం తీసుకున్నారు ఈ మొత్తం లాబింగ్ అంతా. తాజాగా షర్మిలకు ఆంధ్రప్రదేశ్ కమిటీ అధ్యక్ష పదవి అప్పగిస్తూ కూడా జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ఉత్తర్వులు జారీ చేస్తే దీని వెనకాల కొంత డీకే శివకుమార్, రేవంత్ రెడ్డి వ్యూహం కూడా ఉందనే చర్చలు కూడా ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా బలహీనంగా ఉన్న దక్షిణాది ఇటీవల కొంత పుంజుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కర్ణాటకలో ఓవైపు కొంత పుంజుకుంది తెలంగాణలో కూడా. సో ఇక దక్షిణ ఐదు రాష్ట్రాలు ఉంటే రెండు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నాయి. ఓవైపు కర్ణాటక, తెలంగాణలో కూడా విజయం కాంగ్రెస్ పార్టీకి దక్కిందని చెప్పుకోవాలి. ఈ స్ఫూర్తితోనే మొత్తంగా దక్షిణాదిలోనే కాంగ్రెస్ పార్టీ బలపడాలనేది పార్టీ నిర్ణయంగా తీసు చెప్పుకోవచ్చు. ఇందుకు భాగంగా ఆంధ్రప్రదేశ్ పైన కూడా దృష్టి పెట్టింది. వాస్తవానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదని చెప్పుకోవాలి. కానీ పూర్తిగా నిస్తేజ స్థితిలో ఉంది. విభజన తర్వాత రెండు సార్లు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయమే పాలైంది. సో ఇక గెలుపు సంగతి తర్వాత విషయం అయితే కనీసం కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకు డిపాజిట్లు కూడా దక్కనటువంటి పరిస్థితి రెండు ఎన్నికల్లో. అసలు కాంగ్రెస్ జెండాలు మోసే కార్యకర్తలు కూడా కరువైనటువంటి పరిస్థితి. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ను పూర్తిగా మర్చిపోయారని చెప్పుకోవాలి. అప్పటి వరకు కాంగ్రెస్ను ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి సామాజిక వర్గాలన్నీ కూడా దాదాపు వైసీపీ శిబిరానికి చేరిపోయినటువంటి పరిస్థితి. సో ఇక tdp ని వ్యతిరేకించే కాంగ్రెస్ వాదులంతా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరిపోయారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయ స్వరూపమే మారిపోయింది. ఇటు చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, ఇటు జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ప్రధాన పక్షాలుగా రాజకీయ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో అవతరించాయి. విభజన తర్వాత ఏపీ రాజకీయాల్లో జాతీయ పార్టీలకు చోటు లేకుండా పోయిందని మాత్రం కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక బీజేపీది కూడా అతిథి పాత్రలాగానే కనిపిస్తుంది. వైఎస్ఆర్ షర్మిల పైన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు బోలెడు ఆశలు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఏపీలో కాంగ్రెస్ను పునర్జీవం చేయడానికి షర్మిల ఇమేజ్ ఉపయోగపడుతున్న భరోసా వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో బలపడినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రభంజనం సృష్టిస్తుందంటూ కూడా చాలా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత మౌలికమైనటువంటి తేడా కూడా ఉంది. ఈ విషయాన్ని ఏపీ కాంగ్రెస్ నాయకులు విస్మరిస్తున్నట్టుగా ఖచ్చితంగా కొంత కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది సోనియా అమ్మేనంటూ కూడా తెలంగాణలో కాంగ్రెస్ నాయకులు జనంలోకి వెళ్ళి ఓట్లు దండుకున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ప్రత్యేక తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి యూపీఏ సర్కారే. అయితే ఈ విషయాన్ని గట్టిగా చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీకి పదేళ్లు పట్టింది. కానీ విభజన తర్వాత ఆ ఏపీ ప్రజలు ఇప్పటికి కూడా ఆగ్రహంతోనే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పైన. హైదరాబాద్ నగరంతో తమకు విడదీరనటువంటి బంధం ఉంది. హైదరాబాద్ నగరానికి తాము పరాయి వాళ్ళమైపోయామనే బాధ, ఆవేదన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇప్పటికి కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఏ ఎజెండాతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవాళ వైఎస్ఆర్ షర్మిల దగ్గర అవుతారనే కొంత ప్రశ్న మిగిలే ఉంది. సో ఇక వైసీపీ వైఫల్యాన్ని ఎండగట్టడానికి తెలుగుదేశం పార్టీ, Janasena, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ నాయకత్వంలో కొత్తగా కొంత పురుడు పోసుకున్నటువంటి జై భారత్ నేషనల్ పార్టీ కూడా ఇప్పటికే రంగంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొంత నిస్తేజంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల ఆక్సిజన్ అందించగలదా లేదా అనేది మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే ఉంది. కానీ వీటికి ఖచ్చితంగా సమాధానం రావాలంటే కాలమే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మొత్తం మీద రాజకీయంగా షర్మిల ఏపీలో ఎదుర్కోగలదు. ఎందుకంటే కొంత వైసీపీ యొక్క ఓట్ బ్యాంకును కొల్లగొట్టే వ్యూహంగానే కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. అది ఖచ్చితంగా పక్క పార్టీలకు బెనిఫిట్ అవుతుందా లేకుంటే కాంగ్రెసే బలపడుతుందా అనే అంశాలు కొంత ప్రధానంగా రాజకీయంగా చర్చకైతే ఉన్నాయి. సో చూడాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటు దారి తీస్తాయి. For more videos please watch hashtag.